సార్, హమాలీల విషయంలో కొత్త సంస్కరణలు తీసుకొస్తుంది సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హమాలీలు పొట్టకొడుతుంది అనుకోవచ్చా? ఏంటి కొత్త సంస్కరణలు, హమాలీలకు ఎలాంటి ఇబ్బంది జరుగుతుంది, ఏం చెప్తారు సార్?
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా, అంటే పౌర సరఫరాల సంస్థ ప్రారంభం నుంచి కూడా హమాలీస్ అందరూ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఐదు మండల పాయింట్లు ఉన్నాయి. ఈ మండల పాయింట్లో సుమారు ఐదు వేల మంది అనేది పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడాను అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ కూడా పనికి భద్రత అనేది ఈ రోజుకి కూడాను స్పష్టంగా లేకుండా పోయింది. అందువల్ల అనేది వాళ్ళకి పనికి భద్రత కల్పించాలని ఈ రోజు వరకు కూడా మేము కోరుతూ ఉన్నాం. దాదాపు నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తింపు చేయాలి వాళ్ళందరికీ కూడా. అలాగే పనిలో దెబ్బలు అన్నీ తగులుతున్నాయి, అంగవైకల్యం సంభవిస్తున్నారు, అలాగే పనిలో దెబ్బలు తగులుతున్నాయి, కొంతమంది మృత్యువాత పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈఎస్ఐ ఇవ్వాలి, అలాగే హెల్త్ కార్డులు మంజూరు చేయాలనేసి మేము డిమాండ్ అనేది చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సప్లై హమాలీస్ యూనియన్గా రాష్ట్రంలో ఏఐటీసీ ఒక బలమైన సంస్థ, వాళ్ళందరి కార్మికులకి అందరికీ అండదండగా ఉండి పోరాటం అనేది చేస్తూ ఉన్నాం. ఈ రోజుకి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమీ వాళ్ళు పట్టించుకోవట్లే. అలాగే సంస్థను ఇంకా నిర్వీర్యం చేయడానికి అనేది ఈరోజు పూనుకుంటా ఉన్నది. అందువల్ల సంస్థలో ఉన్న ఖజానా మొత్తం ఖాళీ అనేది అవుతుంది. హమాలీస్కి సక్రమంగా బిల్లులు కూడా చెల్లించే పరిస్థితి అనేది లేదు. హమాలీస్కి అందరికీ కూడాను దాదాపు డీలర్ డిపోల దగ్గర అన్లోడింగ్ చేసే సరుక్కి దాదాపు నవంబర్ నుంచి కూడా స్టిల్ ఇప్పుడు వరకు అంటే ఐదు నెలలు ఇప్పుడు వరకు కూడా పెండింగ్ అనేది ఉన్నది, బిల్లులు పెండింగ్ ఉన్నాయి. అలాగే నెల నెల ఇచ్చే బిల్లులు కూడా కిందటి నెల బిల్లు అనేది ఈరోజు పదో తారీఖు లోపు అనేది ఇవ్వాలి. కానీ ఇరవయో తారీఖు వచ్చినా సరే ఈరోజు ఇచ్చే పరిస్థితి అనేది లేదు. దాన్ని మేము ఇవ్వాలనేసి అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. పదే పదే అనేది బిల్లుల కోసం అడగవలసిన పరిస్థితి అనేది వస్తుంది ఒకటి. రెండోది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అనేది కొత్త రూట్ మ్యాప్ అనేది ఈరోజు అనేది ప్రవేశపెట్టడానికనే చూస్తుంది. దాదాపు రాష్ట్రంలోని హమాలీసుకు చాలామంది హమాలీస్ అందరి కుటుంబాలు అనేది దెబ్బతింటాయి ఈ రూట్ మ్యాప్ వల్ల. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ఆమోదించి, అంటే ఎంఎల్ఎస్ పాయింట్కి అనుబంధంగా ఉన్న ఏదైతే డీలర్ డిపోలు ఉన్నాయో డీలర్ డిపోలన్నీ కూడాను అక్కడికి వెళ్ళి మీరు అన్లోడింగ్ చేయవలసిన అవసరం లేదు, అవి వేరే మండలాలకి అనేది డీలర్ డిపోలు కేటాయించాము. అందువల్ల ఇప్పుడు చేస్తున్న పని అనేది వాళ్ళకి దెబ్బతినే పరిస్థితి అనేది ఉంది. అందువల్ల సుమారు మర్రిపాలెం గొడవన ఉంది, సుమారుగా ఎగ్జాంపుల్ అంటే దాదాపు అరవై మంది పనిచేస్తున్నారు. ఆ గొడవలోని మధురవాడ కానీ ఎండాడ కానీ అటువంటి ప్రాంతంలోకి వెళ్ళి నలభై డీలర్ డిపోలు ఉన్నాయి. ఆ డీలర్ డిపోలకి ఇక్కడ మర్రిపాలెం గొడవలో లోడింగ్ చేసుకొని సరుకునంతటిని కూడా వ్యాన్ల మీద వెళ్ళి అక్కడ అనేది ఆ డీలర్ డిపోలకి సరఫరా చేయడం అనేది చేస్తున్నారు. ఇప్పుడు సుమారు వెయ్యి టన్నుల సరుకు అంటే దాదాపు వంద లారీల సరుకు అనేది మీరు గొడవం దగ్గర గొడవంలోని లోడింగ్ చేయడానికి వీల్లేదు, అన్లోడింగ్ చేయడానికి వీల్లేదు, అక్కడ డీలర్ డిపోలు కానీ మీరు వెళ్ళడానికి వీల్లేదు, అక్కడ పని చేయడానికి వీల్లేదు అనే పద్ధతిలోనే ఈరోజు చెప్తా ఉన్నారు. అందువల్ల ఆ పద్ధతి కానీ పాటించినట్లే సుమారు అనేది అరవై మంది హమాలీస్ కూడా వాళ్ళ బతుకులు అనేది రోడ్లు పడతాయి, వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్లు పడతాయి. అందువల్ల ఏంటంటే ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సుమారు రెండు వందల డెబ్బై ఐదు మండల పాయింట్లు ఉంటే వంద మండల పాయింట్ల హమాలీస్ అందరూ కూడా ఇదే పరిస్థితి అనేది కొనసాగుతుంది. అందువల్ల ఏంటంటే హమాలీ పనికి భద్రత కల్పించాలి, వాళ్ళ హక్కుల్ని కాపాడాలి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి పాత కూలీ రేట్ల అగ్రిమెంట్ అనేది అయిపోయింది, కొత్త కూలీ రేట్లు అనేది మళ్ళీ పెంచాలి.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి అమలు చేయాలి. కానీ మార్చి నెల వచ్చింది, ఈ రోజు కూడా అగ్రిమెంట్కి ఒక దిక్కు మొక్కులేని పరిస్థితి ఉంది. కొత్త కూలీ రేట్లు అనేది ఇవ్వట్లేదు, అనేక అవస్థలు పడుతున్నారు. వాళ్ళకి కొత్త కూలీ రేట్లు ఇవ్వకపోతే ఉన్న నిత్యావసర వస్తువుల ధరలతోటి అనేక ఇబ్బందులు అనేది ఈరోజు పడతా ఉన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు అనేది
వీళ్ళకి సరిపడగా జీతాలు ఇవ్వడం లేదు, జీతాలు పెంచడం లేదు. ఒకవైపు ఛార్జీలు అధిక ఛార్జీలు పెరిగి ఉన్నాయి, నిత్యావసర ధరలు కానీ, కరెంటు బిల్లులు కానీ, చెత్త పన్ను కానీ ఇవన్నీ పెరుగున్నాయి. ఎట్లా ఈ హమాలీలకి నేను పేద పేదల పక్షాన ఉన్నా అని చెప్పి సీఎం ఒకవైపు చెప్తా ఉన్నాడు కదా, వీళ్ళకి న్యాయం జరగడం లేదు. ఏం చెప్తారు సార్?
వీళ్ళందరికీ కూడాను పేదల పక్షాన ఉన్నదనేది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చాలా సంతోషించాం. హమాలీస్కి బతుకులకి వాళ్ళకి భద్రత వస్తుంది, న్యాయం జరుగుతుంది అనే పద్ధతిలో ఈరోజు చెప్పాము.
న్యాయం జరుగుతుంది.
వాళ్ళు నాలుగో తరగతి ఉద్యోగులు గుర్తించడానికి ఏటి మనకున్న ఇబ్బందులు ఏంటి? దాదాపు వాలంటీర్లందరికీ కూడా పర్మనెంట్ చేసావు, దాదాపు అంతమందిని కూడా విలీనం అనేది చేసుకున్నావు, లక్షలాది మందిని అనేది పోస్టులు అనేది వేసావు. ఉన్న సివిల్ సప్లై హమాలీస్ అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సుమారు రెండు కోట్ల మంది ఉన్నది. ప్రజలకు అందరికీ ఆహార ధాన్యాలు సరఫరా చేయడంలో రాష్ట్రంలో ఉన్న సివిల్ సప్లై కార్పొరేషన్ ఎంత కష్టపడుతున్నారో, ఎంత ఆవేదన చెంది వాళ్ళందరికీ పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సరఫరా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా పాటుపడుతూ ఉన్నారు. వాళ్ళని నాలుగో తరగతి ఉద్యోగులుగా చేయడానికి అనేది మీకున్న ఆటంకం ఏంటి? వెంటనే వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలనేది
ఏదై ఏదైతే వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన డోర్ డెలివరీ వెహికల్స్ ఉన్నాయి, ఒక విధంగా ఇది కూడా ఈ హమాలీలు పొట్టకొట్టింది అనుకోవచ్చు.
పట్టుకొట్టినట్టే. అంటే ఇప్పుడున్న డీలర్లకి అందరికీ కూడా పని లేకుండా పోయింది. డీలర్లందరూ హ్యాపీ, వెరీ హ్యాపీగా వాళ్ళకి మళ్ళీ తిరగేసి గ్రాడ్యుటీ అనేది ఈరోజు అమలు చేయడానికి అనేది డీలర్లకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని చూస్తుంది. హమాలీస్కి అనేది గొడవ దగ్గర పనిచేసి రెక్కలే ముక్కలు కష్టంగా ఈరోజు అనేది బతుకుతున్నారు, చెమటను రక్తంగా చేసి ఈరోజు బతుకుతున్నారు. హమాలీస్కి ఈరోజు అనేది చూయాలి. మూటలు మోసుకున్న హమాలీస్కి నువ్వు చేయకుండా వైట్ కాలర్ జాబ్ అనుభవిస్తున్న డీలర్లకి ఈ రోజు అనేది గ్రాడ్యుయేట్ ఇవ్వడానికి అనేది చూస్తున్నారు.
లేదు,
అది అంతవరకు సమంజసం కాదు. హమాలీస్కి భద్రత కల్పించాలి, వాళ్ళకి అన్ని హక్కులు కల్పించాలి. అలాగే డీలర్లకి ఈ రోజు అనేది ఏ పని లేకుండా పోయింది. అందువల్ల డీలర్లకి డిపోలకి వెళ్ళి ఈ రోజు వరకు కూడా ప్రజలందరూ కూడా తీసుకుంటున్నారు.
వ్యాపారం చేసుకోవడం
సరుకులు అనేది ఇప్పటి వరకు తీసుకుంటారు. ఇప్పుడు కొత్తగా వెహికల్స్ పెట్టారు. మీరు వెహికల్స్ పెట్టి డోర్ డెలివరీ అంటే డోర్ డెలివరీ అనేది మీరు ఏదైతే ఆశించారో అది పూర్తిగా వైఫల్యం చెందింది.
జరగలేదు.
దానివల్ల మీరు అనుకున్న టార్గెట్ అనేది అదేమీ పూర్తి కాలేదని సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. మళ్ళీ అక్కడ కూడా ప్రజలందరినీ లైన్లో నిల్చోబెట్టి గొడ వెహికల్ దగ్గర లైన్ లైన్గా నిల్చోబెట్టి సరుకులు అనేది మీరు డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నారు.
మళ్ళీ రోడ్డు మీద పెట్టి వెహికల్ నిల్చోబెట్టి
అదే అంటే వెహికల్ ఎప్పుడు వెళ్తుంది అనేది కాసుకొని కూర్చున్న పరిస్థితి అనేది ఈరోజు అనేది ప్రజలకు దాపరించింది.
కాసుకొని కూర్చోవాలి పరిస్థితి.
ఇంతకు ముందు అయితే
ఆ రేషన్ రేషన్ విషయానికి వస్తే గతంలో డీలర్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే కావాలంటే అప్పుడు వెళ్ళి నేను నచ్చినప్పుడు తెచ్చుకునేటోళ్ళు. ఇప్పుడు ఎప్పుడు వెహికల్ వస్తుందా అని ఎదురు చూసి పని మానేసుకొని ఇంటి దగ్గర కూర్చుకునే పరిస్థితి ఏర్పడింది కదా.
yes yes yes
ఇది ప్రజలకైనా ఉపయోగపడేది ఏమన్నా?
yes sir yes ఇప్పుడు వెహికల్స్ పెట్టి మీ డోర్ డెలివరీ అనేసి ఈరోజు అనేది రేషన్ సరుకులు సరఫరా అనేది చేస్తున్నారు. అది ప్రజలకు ఏమాత్రం ఉపయోగపరిస్తే పరిస్థితి లేదు. ఎందుకంటే డీలర్ అనేది దాదాపు పదిహేను రోజుల పాటు గొడవను అనేది ఇప్పుకొని ఉండేవాడు. ఎప్పుడు ప్రజలకు అందుబాటులోనే ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు వెళ్ళి సరుకులను తెచ్చుకొని వాళ్ళు చేసుకుంటారు. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా డీలర్ డిపో అనేది తెరిచి ఉండేది.
ఎప్పుడు వీలైతే అప్పుడు.
ఇప్పుడు ఆ వెహికల్ అనేది ఏ రోజు వస్తుంది ఆ రోజు అనేది అన్ని పనులు మానేసుకోవాలి. అంటే మీరు ఇచ్చే రేషన్ సరుకులకి అన్ని పనులు మానేసుకొని కూలీ కూడా ఆ రోజు అనేది పనికి వెళ్లకుండా ఉండి మీ ఎప్పుడు వస్తుందో వెహికల్ ఉండి అక్కడ లైన్ కాసి ఈరోజు సరుకులు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు ఆ దాపరికం అనేది, ఆ దౌర్భాగ్యమైన పరిస్థితి అనేది ఆంధ్ర ప్రజల ప్రజలకి పట్టింది. వెహికల్స్ అనేది అన్నీ కూడాను మూసేయాలి, దాన్ని రద్దు చేయాలనేసి మేము వెహికల్స్ని అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది.